కాలా పాష. నాకు మెంటల్ లేచిందనుకో, వాడు కోటీశ్వరుడైనా ఇంత దొడ్డున్నా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా. కుర్చీ మడతపెట్టి తెంగితే మళ్ళా మెడలు చచ్చిపోతారు. రీసెంట్గా నేను నాకు ఉద్యోగం రాలే, ఇంటర్ పాస్ అయినా కూడా ఎయిటీ వన్లో కూరగాయలు అమ్మి ముగ్గురు కొడుకులు ఒక పాపను కాపాడుకున్న బంగారం ఒలిగే. కానీ రీసెంట్గా ఒక రెండు నెలలు అయిపోయింది, నా చిన్న అబ్బాయిని చంపేసిండ్రు. సత్యం, ఘోరంగా చంపిండ్రు బాబాయ్. ఒక్కసారి వాడు నాకు దొరకాలి ఒక్కసారి. కానీ భయపడి పారిపోయిండు వైజాగ్కు. వైజాగ్ ఎంత దూరం, ఇరవై నాలుగు గంటల ప్రయాణం ట్రైన్లో కూర్చుంటే. నేను రావడం నాకు పెద్ద సమస్య కాదురా, నువ్వు హైదరాబాద్ రావాలా బాబాయ్. కన్నా తల్లిదండ్రి ముందు పిల్లలు చచ్చిపోతే ఆ బాధ వర్ణాతీతంగా ఉంటుంది. నేను భరించిన. నా అబ్బాయి చచ్చిపోయినప్పుడు నా శవాన్ని మోయనీయలే, నా కొడుకు శవానికి భుజం ఇయ్యనీయలే, వద్దు అని గుంజుకపోయిండు. కుర్చీ is the not the joker, ఇరుగా తీస్తా. ఇంతమంది ఉన్నారు బాబాయ్. నేను ఎప్పుడైనా అరేంజ్మెంట్ చేసినా?
లేదు.
మాట్లాడమంటే మాట్లాడతా, కానీ ఒకటి దయచేసి ఎవరిని బాధ పెట్టకండి. మీ అందరి కాళ్ళకు దండం. ఉంటా బాబాయ్.
తాత ఒకటి, ఇప్పుడు మీ ఏదైతే కాన్స్టిట్యున్సీ ఉందో ఎలక్షన్ వచ్చింది, మీకు కూడా, మీరు కూడా జూబ్లీకి సంబంధించింది కదా, ఏం చెప్తారు? కాంగ్రెస్ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా?
నవీన్ నవీన్ ఆరు.
అంతేనా?